Good morning good morning leaders myself Sumathi Yadagiri from Nalgonda. మేము ఈ బిజినెస్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అప్లయన్స్, గ్రేట్ అప్లయన్స్ అందరికి కూడా, ఎల్ఓఎస్ అందరికి కూడా మా కృతజ్ఞతలు. ఎందుకంటే ఇంత మంచి బిజినెస్ ఆపర్చునిటీ మాకు ప్రజెంట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే ఒక థైలాండ్ ట్రిప్ కోసమే మేము బిజినెస్ అనేది స్టార్ట్ చేసినాం. స్టార్ట్ చేసిన సిక్స్ మంత్స్లోనే మేము కార్ అన్నది తీసుకున్నాం. వెస్టీజ్ విన్నింగ్ టీమ్ ద్వారా fifteen lakhs worth car Kia Sonet car అన్నది తీసుకున్నాం. అలాగే వన్ ఇయర్లోనే లక్షన్నర ఇన్కమ్ యూసీడీ లెవెల్లో ఉన్నాం. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ అవకాశం అన్నది ఉంది. ఎవరు ఏంటంటే బయట ఎవరు చెప్పినా ఎవరి మాటలు అన్నది పట్టించుకోకుండా మన మీద మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మకం ఉండి మనం అంటూ చేసుకుంటూ వెళ్ళిపోతే ఖచ్చితంగా ఇక్కడ సక్సెస్ అన్నది ప్రతి ఒక్క లీడర్స్ కూడా ఉంది. ఆ, ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే రైట్ డెసిషన్ ఒకటి తీసుకొని వెళ్ళండి, ఇక్కడ నిర్ణయం అన్నది తీసుకోండి. మేము కూడా మా సక్సెస్ సీక్రెట్ ఏంటంటే ప్రతి మీటింగ్ అన్నది అటెండ్ అయినాం. ఆ మీటింగ్స్ వల్లనే మాకు ఇంత మంచి నాలెడ్జ్ ఇచ్చినందుకు వెస్టీజ్ విన్నింగ్ టీమ్కి ఎప్పటికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. నిజంగా చాలా ఎక్సలెంట్ బిజినెస్ ఆపర్చునిటీ లీడర్స్. ప్రతి ఒక్కరు కూడా టైం వేస్ట్ అన్నది చేసుకోకండి. Thank you and wish well.
Good morning good morning leaders. నా పేరు యాదగిరి కారింగుల. మా ప్రాపర్ వచ్చేసి నల్గొండ. నేను బిజినెస్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుంది. నేను ఒక పదిహేను సంవత్సరాలకు వెళ్ళి చాలా రకాల బిజినెస్లు చేసిన, అన్నీ చేస్తూ చేస్తూ మారుస్తూ వచ్చే టైంలో టైంపాస్గా థాయిలాండ్ ట్రిప్ కోసం ఈ బిజినెస్ స్టార్ట్ చేసిన నేను నేను చేసే బిజినెస్ల ద్వారా రెండు సార్లు అమౌంట్ పెట్టుకొని థాయిలాండ్ పోవడం జరిగింది. ఇక్కడ ఏదో ఫ్రీగా ట్రిప్ వస్తుంది కానీ బిజినెస్ స్టార్ట్ చేసిన ఆ ట్రిప్పుకు చేసే టైంలో మన విన్నింగ్ టీ విన్నింగ్ టీమ్ system ఏదైతే ఉందో చాలా మంచిగా అనిపించింది. ప్రొడక్ట్స్ చాలా బాగా అనిపించినాయి. ఇప్పుడు ఏంటంటే లైఫ్లో ఫుల్ టైం ఇదే బిజినెస్ చేయాలనుకున్నా. నేను చేసే బిజినెస్ ద్వారా నాకున్న ప్లాట్లు కానీ కార్లు కానీ అమ్మడం జరిగింది. ఇక్కడికి వచ్చిన ఆరు నెలల్లో ఒక పదిహేను లక్షల వరకు కారు తీసుకున్నా. ఇప్పుడు నెలకు ఒక లక్షన్నర ఇన్కమ్ తీసుకుంటున్నా. అట్లాగనే ఒక మంచి ఇల్లు కూడా తీసుకుందాం అనుకుంటున్నా. ఈ అవకాశం అనేది అందరికీ ఉన్నది. లీడర్స్ ఒకటే ఏంటంటే కంపెనీ కంపెనీని నమ్మండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి. విన్నింగ్ టీమ్ ఎడ్యుకేషనల్ సిస్టమ్ని నమ్మండి. సిస్టమ్ ఏదైతే మీటింగ్స్ ఏర్పాటు చేస్తున్నదో ప్రతి ఒక్కటి అటెండ్ కండి. కంపెనీ ఎట్లాంటి ఆఫర్ పెట్టినా కూడా మిస్ చేసుకోకండి. ఈ అవకాశం అనేది ప్రతి ఒక్కరికి ఉన్నది. Thank you. Wish well.